కథ పేరు వాకిలి కింద కుండ శాపం. ప్రారంభం. ఈర్ష్య కన్ను. రమేష్, అతని భార్య దివ్య ఒక చిన్న పట్టణంలో తమ కొత్త ఇంటిని కొనుగోలు చేశారు. రమేష్ ఇటీవలే తన సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద ప్రమోషన్ పొందాడు. జీవితం ప్రశాంతంగా, సంతోషంగా సాగుతోంది. వారి కొత్త ఇంటికి పక్కనే వెంకటమ్మ అనే వృద్ధురాలు నివసిస్తుంది. ఆమె ఆచారాలు, మూఢనమ్మకాలు ఎక్కువగా పాటిస్తుందని, ఇతరుల సుఖాన్ని చూసి ఈర్ష్యపడుతుందని ఆ చుట్టుపక్కల ప్రతీతి. రమేష్కు ప్రమోషన్ వచ్చిన విషయం తెలిసినప్పటి నుండి వెంకటమ్మవారి ఇంటివైపు చూడటం కూడా మానేసింది. ఆమె ముఖంలో ఈర్ష్య, ద్వేషం స్పష్టంగా కనిపించేవి. ఒకరోజు ఇంటివాకిలి ముందు పాత సిమెంటు పగుళ్లు పూడ్చడానికి దివ్య ప్రయత్నించగా, మెయిన్ డోర్ గుమ్మం కింద కొద్దిగా మట్టిలో పాతిపెట్టి ఉన్న చిన్న ఎర్రమట్టి కుండ ఆమెకు తగిలింది. దాని నోటిని ఎర్రటిగుడ్డ తాడుతో గట్టిగా కట్టి పసుపు కుంకుమ పూసి ఉంది. అది ఏదో క్షుద్ర పూజకు వాడినట్లుగా దివ్యకు అనుమానం కలిగింది. భయం వేసినా దివ్య ఆ కుండను పక్కన పెట్టి తాళాలు వేసి ఉన్న పాత స్టోర్ రూంలో దాచిపెట్టింది. శాపం మొదలు. ఆ కుండను కదిలించిన మరుసటి రోజు నుంచే వారి జీవితంలో అన్నీ తారుమారు కావడం మొదలైంది. రమేష్కు ఆకస్మాత్తుగా కంపెనీ నుండి పిలుపు వచ్చింది. ప్రాజెక్ట్లో పెద్ద పొరపాటు జరిగిందని, దానికి అతనిదే బాధ్యత అని ఆరోపిస్తూ ఏ కారణం లేకుండా అతన్ని ఉద్యోగం నుండి తొలగించారు. వారి ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దివ్య ఆరోగ్యంగా ఉన్నా ఆమెకు నిరంతరం ఒంటినిండా చిన్న సూదులతో గుచ్చుతున్నట్లు తీవ్రమైన నొప్పి వచ్చేది. రాత్రిపూట పడుకుంటే ఎవరో తమ శరీరంపై భారీ బరువు పెట్టినట్లుగా, ఊపిరి ఆడనట్లుగా అనిపించేది. వారిద్దరూ ఉన్న గదిలో మూడో వ్యక్తి గుసగుసలాడుతున్న శబ్దం వినిపించేది. ఆ శబ్దాలు వెంకటమ్మ గొంతులాగే అనిపించేవి. నీ అదృష్టం ఇక్కడే సమాధి అయ్యింది. నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు అని అవి చెప్పేవి. కట్టడి మంత్రం. పరిస్థితి చేయి దాటిపోవడంతో రమేష్ చివరి ప్రయత్నంగా ఒక అనుభవజ్ఞుడైన మంత్రగాడు, తంత్ర పండితుడు అయిన నారాయణస్వామిని సంప్రదించాడు. నారాయణస్వామి ఇంటిని పరిశీలించి, ఇది బంధన చేతబడి, ఇరుగు పొరుగు వారి ఈర్ష్య, ద్వేషం బలంగా దీని వెనుక ఉంది. మీ ఇంటివాకిలి మట్టిని, మీ జుట్టు, దుస్తులను ఉపయోగించి మీ అదృష్టం, సుఖాన్ని ఆ కుండలో బంధించి మీ ఇంటి గుమ్మం కింద పూడ్చారు. మీరు ఎప్పటికీ ఈ ఇంటికి, ఈ కష్టాలకు బందీలుగా ఉండాలని ఈ మంత్రం వేశారు. ఆ కుండలో ఏముంది అని దివ్య అడిగింది. ఆ కుండలో మీ సుఖ సంతోషాలతో పాటు ఈ చేతబడికి బలైన ఒక ప్రేతాత్మ కూడా ఉంది. ఆత్మ ఆ కుండకు బందీగా ఉండి క్షుద్రశక్తికి లోబడి మీ నాశనాన్ని కోరుకుంటుంది. ఆ కుండను ఇక్కడ పగలగొడితే ఆత్మ ఇంట్లోనే తిరుగుతుంది. దాన్ని శ్మశానంలో అర్ధరాత్రి మాత్రమే పగలగొట్టాలి అని హెచ్చరించాడు.
రమేష్, దివ్య ధైర్యం చేసి ఆ కుండను తీసుకుని అర్ధరాత్రి నగర శివార్లలో ఉన్న శ్మశానానికి వెళ్లారు. చుట్టూ చిమ్మ చీకటి, గుడ్లగుబల అరుపులు, పొగతో ఆ ప్రాంతం భయంకరంగా ఉంది. కుండను నేలపై ఉంచి రమేష్ దాన్ని బలంగా పగలగొట్టడానికి బండరాయిని ఎత్తాడు. సరిగ్గా అదే సమయంలో శ్మశానంలోని ఒక పాడుబడ్డ చెట్టు కింద నుండి వెంకటమ్మ రూపం నల్లటి నీడలాగా మెల్లగా పైకి లేచింది. ఆమె కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఆమె తన ముఖంపై భయంకరమైన కోపంతో వణుకుతున్న గొంతుతో అరిచింది, ఆపండి! ఆ కుండ నా పని! దాన్ని పగలగొట్టవద్దు! నా శాపం ఫలించింది. దాన్ని తిరిగ ఇచ్చేయండి. ఆమె రూపం వారి వైపు వేగంగా రావడం చూసి దివ్య భయంతో అరిచింది. రమేష్ భయాన్ని అణచిపెట్టి, మాపై వేసిన ఈ దుష్టశక్తిని నేను నాశనం చేస్తాను అంటూ ఎత్తిన రాయిని బలంగా ఆ కుండపై విసిరాడు. హామ్ అనే పెద్ద శబ్దంతో కుండ వేల ముక్కలుగా పగిలిపోయింది. అందులో నుండి పసుపు, కుంకుమ, కొన్ని ఎండిన పువ్వులు, మట్టితోపాటు ఒక పాత వెంట్రుకల ముద్ద బయటపడింది. ఆ పదార్థం బూడిదగా మారి గాలిలో కలిసిపోగానే వెంకటమ్మ ప్రేతాత్మ రూపం భయంకరంగా ఆకాశం దద్దరిల్లేలా అరుస్తూ మాయమైపోయింది. ఆ ప్రేతాత్మ అరుపుతో ఆ చుట్టుపక్కల శ్మశానం అంతా నిశ్శబ్దమైపోయింది. రమేష్, దివ్య వెంటనే అక్కడి నుండి కారులో ఇంటికి బయలుదేరారు. తెల్లవారేసరికి వారి ఇంట్లో మొదటిసారిగా ప్రశాంతత నెలకొంది. దివ్య ఒంట్లోని నొప్పి మాయమైంది. రమేష్కు 3 రోజుల తర్వాత పాత కంపెనీ నుండి పెద్ద ప్రాజెక్టో తిరిగ ఉద్యోగం లభించింది. వారు ఇంటిని విడిచి వెళ్లలేదు. కాని ఆ రోజు నుండి వారు మనుషుల ఈర్ష్య మరియు వాకిలి గుమ్మం కింద దాగ ఉన్న చీకటి శక్తుల గురించి ఎప్పుడూ మరిచిపోలేదు. ఆ క్షుద్రశక్తిని ప్రయోగించిన వెంకటమ్మ మరుసటి రోజు ఉదయం తన ఇంట్లో ఎంతో బలహీనంగా, అనారోగ్యంతో పడి ఉన్నట్లుగా కనిపించింది. ఆమె చేతబడి శక్తి తిరగబడటంతో ఆమె జీవితం అంతా ఆ శాపం చుట్టూ.